ఆడవాళ్ళంతా తాగుబోతులే అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే bolla brahmanaidu ఆయన సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, ఆ వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారాన్ని రేపుతున్నటువంటి నేపథ్యంలో ఏ పరిస్థితుల్లో bolla brahmanaidu ఆడవాళ్ళంతా తాగుబోతులే అనేటువంటి వ్యాఖ్యలు చేశారు, అసలు ఆ వ్యాఖ్యలకి కారణం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి. మేడం, ఆడవాళ్ళంతా తాగుబోతులే అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే bolla brahmanaidu ఆయన సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు.
నమస్తే అండి.
అసలు ఏ పరిస్థితుల్లో bolla brahmanaidu ఆడవాళ్ళంతా తాగుబోతులే అనేటువంటి ఆ వ్యాఖ్యలు చేశారు? ఆయన వ్యాఖ్యల వెనక ఆయన ఉద్దేశం ఏంటి అంటే ఏం చెప్తారు?
ఆయన జనరల్ స్టేట్మెంట్ ఇవ్వడం తప్పండి. ఇప్పుడు ఆయన చెప్పదలుచుకుంటే అందరూ అని ఎట్లా అంటాడు? కొద్దిమంది తాగొచ్చు, అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఎవరిని కూడా నువ్వు ఎందుకు చేసావు అని ప్రశ్నించే హక్కు ఎవరికి లేదుగా. తాగడం తాగకపోవడం అనేది వ్యక్తిగతం. ఆడవాళ్ళందరూ అనేసరికి ఆయన జనరల్ స్టేట్మెంట్ అయిపోయింది. ఆడవాళ్ళందరూ మందు తాగుతూ ప్రపంచానికి తెలియజేస్తున్నారు అని వినుకొండ మాజీ ఎమ్మెల్యే bolla brahmanaidu ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే వీళ్ళందరూ కూడా నిన్న వైఎస్ఆర్సీపీ ఈ కల్తీ మద్యం మీద ధర్నాలు చేయమని వాళ్ళ నాయకుడు చెప్పి అక్కడ యూరప్ పారిపోయాడు కదా జగన్మోహన్ రెడ్డి. సో అందులో భాగంగా పాపం వాళ్ళందరూ యువర్స్ సిన్సియర్లీ అని వీళ్ళందరూ ధర్నాలు చేస్తుంటే ఈయన తొందరపడి నోరు పడేసుకున్నాడు. అది చాలా తప్పు. ఇప్పుడు ఆడవాళ్ళు తాగుతారు, మగవాళ్ళు తాగుతారు. సరే, మగవాళ్ళు అందరూ తాగుబోతులు కాదు, ఆడవాళ్ళు అందరూ తాగుబోతులు కాదు. అది వాళ్ళకి నచ్చితే వాళ్ళు తాగుతారు. సరే, కొంతమంది వాళ్ళ అలవాటు, కొంతమంది ఎక్కువ తాగుతారు, తక్కువ తాగుతారు. దాని గురించి ఇవాళ మనం జనరలైజ్ చేసి మాట్లాడటానికి లేదు. ఇంకొకటి, అసలు ప్రభుత్వమే లిక్కర్ అమ్ముతూ ఉంటే, నిన్న మనం ఒక వీడియో చూస్తాం, మీరు చూసారో లేదో, ఒక అతను తాగేసి నడుపుతున్నాడు వాహనం. సో ట్రాఫిక్ అతను ఆపాడు. నువ్వు అట్లా తాగేసి ఎట్లా నడుపుతావు అంటే హీజ్ ఆర్గ్యూయింగ్. అంటే కొన్ని ఆర్గ్యుమెంట్స్కి మన దగ్గర ఆన్సర్స్ ఉండవు అనడానికి చెప్తున్నా, అది తప్పే.
ఓకే.
అతను ఏమంటున్నాడు, నేను తాగేసి నడుపుతున్నాను, నాకు ఎదురొచ్చిన వాళ్ళు వాళ్ళే తప్పుకోవాలంటున్నాడు. ఒకటి. రెండు, నువ్వు తాగి బండి నడపడం తప్పు కదా అంటే ప్రభుత్వం తాగకూడదని చెప్పట్లేదు కదా, ప్రభుత్వం ఎందుకు అమ్ముతోంది అని వాదన చేస్తాడు.
ఓకే.
అంటే ఇవన్నీ కూడా వితండ వాదనలే అవ్వచ్చు, వీటికి ఎండ ఉండదు. కాబట్టి మనం ఏది చెప్పలేమండి. పెళ్ళైతే కానీ పిచ్చి కుదరదు, పిచ్చి కుదిరితే కానీ పెళ్ళవదు.
ఓకే.
ఈ రెండు జరిగే పనుల. మందు తాగడం తప్పే, కానీ అలాగని తాగద్దని చెప్పడానికి మనం ఎవరు? మళ్ళీ ప్రభుత్వం కూడా అమ్ముతుంది. సో ఇవన్నీ ఇంటర్లింక్డ్.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఏంటంటే బ్రహ్మనాయుడు అనే వ్యక్తి ఆయన ఒక రాజకీయ నాయకుడుగా ఉన్నాడు, ప్లస్ ఈ రకంగా స్టేట్మెంట్ ఇవ్వడం అనేది తప్పు.
అంటే బ్రహ్మనాయుడు ఏ పరిస్థితుల్లో మహిళలను ఉద్దేశించి ఇటువంటి వ్యాఖ్యలు చేశారు?
అదే అర్థం కావట్లే అసలు. అక్కడ కల్తీ మద్యం గురించి మాట్లాడటానికి వచ్చి మధ్యలో ఆడవాళ్ళ మీద ఎందుకు విరుచుకుపడ్డాడో ఆయనకే తెలియాలి. అంటే అసందర్భంగానే ఉంది. ఇప్పుడు ఆయన వచ్చింది ఎందుకు? కల్తీ మద్యానికి సంబంధించి ధర్నా చేయడానికి వచ్చాడు.
వచ్చిన వాడు ఏం చేయాలి? కల్తీ మద్యం తయారు చేయడం తప్పని స్లోగన్స్ ఇచ్చుకోవాలి, లేదు వైసీపీ వాళ్ళు చేయలేదని చెప్పుకోవాలి, లేదు ఇంకేదో ఆయన ఏం చెప్పదలుచుకున్నాడో ప్రభుత్వాన్ని తిట్టదలుచుకుంటే తిట్టాలి. మధ్యలో ఆడవాళ్ళని తిట్టడం ఏంటి? ఆడవాళ్ళు అంటే తిట్టడం అంటే ఆడవాళ్ళ మీద నింద మోపడం ఏంటి కదా. నిన్న ఇప్పుడు ఇవాళ జనార్దన్ రావు బయటకు వచ్చి ఇవంతా చెప్పాక నిన్న వాళ్ళు చేసిన ధర్నాకు అర్థం లేదు కదా. నిన్న రోజా కూడా రెచ్చిపోయింది కదా, ఎంత రెచ్చిపోయి మాట్లాడింది ఆవిడ. కొల్లు రవీంద్ర నీ కళ్ళు కాకులు ఎత్తుకుపోయా, తర్వాత గాడిదలు కాస్తున్నారా మీరు అంటే ఇష్టానికి మాట్లాడింది. ఇవాళ మరి అదే మాటలు రోజాని అడగచ్చు కదా. మీ జనార్దన్ రావు చెప్తున్నాడమ్మా, మీరు మరి మీ జోగి రమేష్ చేశాడు, ఇప్పుడు నీ కళ్ళు కాకులు ఎత్తుకుపోయాయా, మరి నువ్వు గాడిదలు కాస్తున్నావా అని అడగాలి కదా. లేదు మీ జగన్మోహన్ రెడ్డో లేకపోతే మొత్తం మీరు అందరు నిన్న ఎవరెవరైతే ధర్నాలు చేశారో వాళ్ళందరూ గాడిదలు కాస్తున్నారా, వాళ్ళ కళ్ళు ఏమయ్యాయి కనిపించట్లేదా అని మనం అడగచ్చు.
ఓకే.
ఆ తర్వాత నిన్న పనిలో పని ఏం చేశారు వీళ్ళు, మొండితోక జగన్మోహన్ రావు ఉన్నాడు కదా, ఆయన ఏం చేశాడు, కంచికచర్ల ఎక్సైజ్ స్టేషన్కి వెళ్ళి అక్కడ వినతి పత్రాన్ని ఇచ్చి అక్కడ ఎక్సైజ్ సిఐ ఉంటాడు కదా, కాదు మీరు ఇక్కడ అనుమతి లేదు అంటే కూడా వినకుండా వాళ్ళు ర్యాలీగా బయలుదేరితే పోలీసులు అడ్డుకుంటే పోలీస్ వ్యాన్ ఎదురుగుండా వాళ్ళ వ్యాన్ ఆపి, వాళ్ళ వాహనం ఆపి దాని మీద ఎక్కి అంత రచ్చరచ్చ చేసి సెల్ఫీలు దిగి నానా రభస చేసి పోలీసులు తోసేశారు. నిన్న ఎంత దారుణం చూడండి. అంటే వైసీపీ రెచ్చిపోతోంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం నేర్పించి వెళ్ళాడంటే మీరు రౌడీలా బిహేవ్ చేయండి, ఇప్పుడు వాళ్ళు భరించలేకపోతున్నారు, రాష్ట్రం అభివృద్ధి పదంలోకి ముందుకెళ్తూ ఉంటే.
ఓకే.
గూగుల్ని రావద్దని వాళ్ళకి రాశారు కదా గతంలో. ఇవాళ గూగుల్ డేటా సెంటర్కి ఇవాళ ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు ఇనాగ్రేట్ అంటే వాళ్ళతో ఒప్పందాలు చేసుకోబోతున్నారు, మనం చూసాం. సో నేను అనేది ఏంటంటే వీళ్ళు ఎలాగైనా బదనాం చేయటానికి రెడీగా ఉన్నారండి. ఇవాళ ఒక కంపెనీ వస్తుందంటే ముందుగా గందరగోళం సృష్టించాలి, లేనిది ఏదో ఒకటి తీసుకురావాలి. దానికోసం జోగి రమేష్ అనేవాడు ప్లాన్ చేశాడు. ఆ ప్లాన్ కాస్త నిన్నను బట్టబయలైంది.
బట్టబయలైంది.
మొత్తం మీద ఈ వీళ్ళు ఇలా పోలీసుల్ని రెచ్చగొట్టడం తప్పండి. అసలు పోలీసుల మీదకి వాళ్ళు ఆ రకంగా దూకుడుగా వెళ్ళి వాళ్ళని తోసేసి వాళ్ళు ఇష్టానికి అలా బిహేవ్ చేయడం, ఇప్పుడేమి వైసీపీ ప్రభుత్వం లేదు, వాళ్ళ ప్రభుత్వంలో పోలీసులను వాళ్ళు ఇష్టారాజ్యంగా వాళ్ళు వాడుకుని ఉండొచ్చు, లేకపోతే వాళ్ళని తొక్కిపెట్టి ఉండొచ్చు. కానీ ఇప్పుడు అలాంటివి కుదరవు. కాబట్టి ఎవరైతే చేశారో కంచికచర్లకు సంబంధించి మొండితోక జగన్మోహన్ రావుని అరెస్ట్ చేయాలి. అదేవిధంగా ఇతను bolla brahmanaidu గారు మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి బహిరంగంగా అని మనం కోరుతున్నాం.
అంటే మహిళలకు అన్యాయం జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మహిళా విభాగంలో ఉండేటువంటి కొంతమంది నేతలు బయటకు వచ్చి నిజంగా ఖండిస్తూ ఉంటారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత అయినటువంటి bolla brahmanaidu ఆయన మహిళలందరినీ ఉద్దేశించి మహిళలందరూ తాగుబోతులే అంటూ వ్యాఖ్యలు చేయడం, ఇప్పుడు దాన్ని మరి ఆ పార్టీలో ఉన్నటువంటి మహిళా నేతలు ఖండించారంటారా?
అది మనకు తెలియదు. రోజా గారు మరి వచ్చి వాళ్ళు మాట్లాడాలి, శ్యామల గారు వచ్చి మాట్లాడాలి, ఆవిడెవరు రజనీ గారు వచ్చి మాట్లాడాలి, ఇంకొక ఆవిడ ఎవరో ఉన్నారు, ఆవిడ కూడా వచ్చి మాట్లాడాలి. మరి మహిళా మనులందరూ ఏమైపోయారో మనకు తెలియదు. సో మనం చూద్దాం మరి ఇప్పుడు ఏమైనా మాట్లాడతారా లేదా, ఏం చేస్తారు
మరి bolla brahmanaidu ఆయన తన వ్యాఖ్యల్ని సమర్థించుకుంటున్నాడా లేకపోతే?
ఇంకా అది మనకేం బయటికి రాలేదు ఇప్పటికైతే. ఇది దీని మీద ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం మొదలైతే అప్పుడు ఏమైనా బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇస్తాడేమో చూడాలి.
ఓకే, అంటే జగన్మోహన్ రెడ్డి కూడా లేరు.
లేరు కాబట్టి ఇప్పుడు ఏమి బయటికి రాదు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ రావాలి కదా. ఆయన అక్కడ ఆనందపడుతూ ఉండి ఉంటాడు, మహిళల్ని అన్నారు కదా పాపం, అందుకని అక్కడ ఆనందపడుతూ ఉండొచ్చు ఇక్కడ ఆయన యూరప్లో. కాబట్టి ఆయన వస్తే కానీ తెలియదు. ఈలోగా మరి ఏమన్నా దీని మీద పోలీసులు కంప్లైంట్ ఇస్తే, అంటే వాళ్ళని తోసేశారు కాబట్టి మరి ఏమైనా బయటకు వస్తుందా లేదు బ్రహ్మనాయుడు మీద ఎవరైనా కేసు పెడతారా అనేది మనం వేచి.
Okay madam, thank you so much.